సండే స్పెషల్ చూడండి. నిన్న షాప్కి వెళ్ళినా పలిగిపోయినట్టు పక్కనుంటే ఇంటికి తెచ్చేసిన. ఇప్పుడు నా స్పెషల్ ఇదే. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఇక్కడేమో పచ్చి చేపల కర్రీ. కాకపోతే ఈరోజు నాకు ఇట్లా తినాలనిపించింది. కొంచెం సాల్ట్. పలిగిన గుడ్లు చిన్నపిల్లలకు పెట్టద్దు. అయినా నేను మరీ పలిగిన దానిలే, ఓన్లీ టచ్ అప్. ఇగో ఇట్లా కొంచెం టచ్ అయినాయి. ఇంకా గిరాకీకి కొంచెం టచ్ అయినాయి కూడా ఇవ్వం కదా. ఇగో ఇట్లా టచ్ అయినాయి కూడా మరీ మొత్తం ఓపెన్ అయింది అనుకో తినకూడదు. పిల్లలకైతే అస్సలు పెట్టకూడదు, పెద్దోళ్ళు తిన్నా కూడా. అల్లం ఎల్లిగడ్డ, సాల్ట్, ఎగ్స్. ఎగ్స్ ఎంత గిలకొడితే అంత మంచిగా ఉబ్బుతుందండి. అది అయ్యే లోపల వేడి వేడి రైస్, ఇందులో అల్లం ఎల్లిగడ్డ. ఇది మన ఇంట్లో ఫ్రెష్గా పట్టుకునిందే ఉండాలి, బయట తెచ్చింది అయితే అసలు మంచిగా ఉండదు. నార్మల్ కారం అయినా సరే, ఇట్లా ఎల్లిపాయలు అవన్నీ వేసి కొట్టుకున్న కారం అయినా సరే, ఇంత కారపొడి. ఇది వచ్చేసి కాంచిన నూనె, అంటే నేను బజ్జీలు చేసిన నూనె. అట్లయినా వేసుకోవచ్చు, కాకపోతే మనం కాగిన నూనె ఉంటుంది కదా, అది కొంచెం. మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు, దీనికి సరిపడా. అబ్బా చూస్తుంటేనే ఉంది. దీన్ని మంచిగా ఎప్పుడన్నా మనకు జ్వరం వచ్చి సర్దయ్యి అసలు ఏది తినబుద్ధి కానప్పుడు ఇది తినండి, అసలు పంచామృతం అంతే. చూసిరా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నాకైతే ఊరిపోతున్నాయి. దీనిలోకి మాత్రం ఇది ఉండాలి. అబ్బా నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఫిష్ కర్రీ అయిపోయింది, బంద్ చేద్దాం. ఈరోజు మా రాముడు పచ్చి చేపల కర్రీ చేయమని చెప్పి పచ్చి చేపలు తెచ్చిండు. నాకెందుకో ఈరోజు ఏదో ఒకటి, నాకు ఏది ఇష్టం లేదని చెప్పినా ఇంకా వాళ్ళకి ఇష్టమైంది తెచ్చిండు, చేసేసిన. ఇగో నాకు ఇష్టమైతే నా నేను ప్రిపేర్ చేసుకున్నాను, నాకు ఇష్టమైంది. పర్లే దించేస్తాను ఎట్లాగో.